అసిస్ట్ చేసినటువంటి సీనియర్ అడ్వకేట్స్.
Vizianagaram జిల్లాలో కంపెనీ కట్టకుండా ఉద్యోగాల పేరుతో మోసం చేసి ఘనత జిందాల్ యాజమాన్యానికే దక్కుతున్నదని AP Raitu Sangham జిల్లా ఉప అధ్యక్షుడు Challa Jagan ఆపేక్షించారు. కంపెనీ కట్టకపోతే మా భూములు మాకు తిరిగి ఇచ్చేయండి అని అడుగుతారని ఉద్యోగాల పేరుతో యువకులను ఇతర రాష్ట్రాలకి తరలిస్తున్నారన్నారు. జిందాల్పై చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వం గాని అధికారులు గాని ఎందుకు వెనుకడుగు వేస్తున్నారని ప్రశ్నించారు.
తీరుతాం. వర్ధిల్లాలి నిర్వాసితుల ఐక్యత, వర్ధిల్లాలి నిర్వాసితుల ఐక్యత, వర్ధిల్లాలి నిర్వాసితుల ఐక్యత. జిందాల్ యాజమాన్యం బొడ్డవరం ప్రాంతంలో ఉన్న 5 పంచాయతీల నుంచి భూమి తీసుకున్న మొదటి నుంచి కుట్రపూరితంగానే వ్యవహారం చేస్తుంది. కంపెనీ కడతామని చెప్పేసి ఆ రోజు దళితులు గిరిజనుల దగ్గర భూమి తీసుకొని కట్టలేదు సరికదా, ఆ భూమిని ఇతర అవసరాలకి మళ్లించే కుట్రతోటే ఈ 18 సంవత్సరాలు వ్యవహరించింది. ఈ భూములు ఎవరైతే ఇచ్చారో భూములు ఇచ్చిన కుటుంబాల్లో ఉన్న యువకులు తిరగబడతారని చెప్పి, ప్రశ్నిస్తారని చెప్పి, మా కంపెనీ ఎప్పుడు కడతామని చెప్పేసి అడుగుతారని చెప్పి భయపడి యువకులందరినీ తీసుకొని కట్టని కంపెనీ కోసం ఎక్కడో ట్రైనింగ్ అని చెప్పేసి కొన్నాళ్ళు తిప్పి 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 తీసుకొచ్చి ఈరోజు మళ్ళీ జీవో నెంబర్ 14 తెచ్చి భూములేమో ఇతరులకు అమ్మడానికి సిద్ధం చేస్తున్న నేపథ్యంలో ట్రైనింగ్ తీసుకెళ్లిన యువకులు, చదువుకున్న యువత యువకులను పక్కన పెట్టి ఆ తల్లిదండ్రుల ఆధార్ కార్డులు చూపించి మీరు రిటైర్ అయిపోయారని చెప్పేసి చెప్తున్నారంటే జిందాల్ యాజమాన్యం మొదటి నుంచి కుట్రపూరితంగా వ్యవహరించింది. కంపెనీ కట్టే ఉద్దేశంతో భూమిని తీసుకోకుండా ఈ భూమిని మొత్తం కొల్లగొట్టి సైట్లుగా.